Hi hello welcome back to my channel. ఈరోజు మనం గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో అయితే చూసేద్దాం. ఈరోజు ఒక విషయం అయితే చెప్పబోతున్నాను. అదేంటంటే మనం ఏదన్నా కొత్త రెసిపీ చేయాలంటే నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. అది ఎలా వస్తుందో అని టేస్ట్ చూసి చెప్పేదాకా. అది చివర్లో తిన్నాక ఎలా ఉంది చెప్పమంటే బాగాలేదు అది ఇది అంటే నాకైతే రెండోసారి ఆ రెసిపీ చే చేయబుద్దే కాదు. అలా అని నేనైతే ఊరుకోను, ఎలాగైనా ఇది మంచిగా చేయాలని ఫిక్స్ అయిపోతా. అందుకే మళ్ళా ట్రై చేస్తా, ఖచ్చితంగా బాగా వచ్చేలా చేస్తాను. ఇలా ఇలాంటి విషయం అయితే మీ లైఫ్లో అయితే జరిగిందా కామెంట్ అయితే చేసేయండి. ఇప్పుడు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం. హాఫ్ కప్ వరకు పల్లీలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అవి పక్కకు తీసేసుకొని తర్వాత ధనియాలు, మెంతులు, ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అలాగే మిరియాలు, యాలకులు, లవంగాలు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత నువ్వులు కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ వరకు వేసి లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. నువ్వులు అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పాలు తాగిన పిల్లల కూడా ఇలా కర్రీలు వేసి పెడితే చాలా మంచిది, పాలు తాగినంత ఉంటుందంట. అలాగే ఆనియన్ కట్ చేసి ఉంచుకొని ఆయిల్లో వేసి లైట్గా చేంజ్ అయ్యే కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకొని మిక్సీ జార్లో వేసి ఇవన్నిటిని ముందుగా వేయించి ఉంచుకున్న వాటిని మొత్తం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేయాలి. దీంట్లోనే పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా అల్లం కూడా వేసి కొద్దిగా నీళ్ళు వేసి మిక్సీ పట్టాలి. అప్పుడు పేస్ట్ వస్తుంది, గ్రేవీ లాగా అయిపోతుంది. ముందుగా మనం చిన్న వంకాయలు తీసుకోవాలి. ఆ తర్వాత పెద్ద వంకాయలు అయితే కర్రీకి అయితే టేస్ట్ ఉండదు, అందుకే చిన్న వంకాయలు అయితే నేను తీసుకున్నాను. ఇలా మధ్యలో కట్ చేసి ఉంచుకొని సాల్ట్ వాటర్లో వేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పేస్ట్ను ఇలా వంకాయలో పెట్టి ఆయిల్లో వేసి బాగా వేయించాలి. లోపల వరకు వేగిపోయేలా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి వంకాయలను. అప్పుడే బాగా వేగిపోతాయి, లేకపోతే కర్రీ అనేది టేస్ట్ బాగుండదు. మనం ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి పోపు దినుసు వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని ఆ తర్వాత ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పేస్ట్ అలాగే వేయించుకున్న వంకాయలు వేసి పేస్ట్ మొత్తం ముక్కలకు కలిసేలా బాగా స్పూన్ పెట్టి గలి తిప్పుకోవాలి. ఇలా అయితే గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. Thank you for watching.